అనంతపురం జిల్లా బ్రహ్మసముద్రం మండలం గుంటికానిపల్లెకు చెందిన చిన్నారి వర్షిత తల్లిదండ్రులకు సీఎంఆర్ఎఫ్ పది లక్షల చెక్కును ప్రజావేదికలో నాయకులతో కలిసి ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు అందజేశారు. వర్షిత వింత వ్యాధి గౌచర్తో బాధపడుతూ ఎమ్మెల్యేను వర్షిత తల్లిదండ్రులు నాలుగు రోజుల క్రిందట కలిసి మరుగైన వైద్యం కోసం అపన్నహస్తం అందించాలని వేడుకున్నారు. వెంటనే సీఎం చంద్రబాబు నాయుడు దృష్టికి ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు తీసుకువెళ్లి వివరించారు. అందుకు సీఎం చంద్రబాబు నాయుడు స్పందించారు. తక్షణమే సీఎంఆర్ఎఫ్ పది లక్షల రూపాయలను మంజూరు చేశారు. వర్షిత ఆరోగ్యంగా తిరిగి వచ్చి ఆనందంగా ఆడుకుంటుందని ఎమ్మెల్యే ఆకాంక్షించారు. అడిగిన వెంటనే ప్రభుత్వం నుండి సహాయం అందించినందుకు సీఎం, ఎమ్మెల్యేలకు వర్షిత తల్లిదండ్రులు కృతజ్ఞతలు తెలిపారు.
మా పేరు కోటేశ్వర, వాళ్ళ పాప పేరు వర్షిత, మా భార్య పేరు అనిత. మేము ఆరు సార్.
వాళ్ళు అడ్మిట్ చేసుకొని చూసి వాళ్ళు మిగిలిందంతా వాళ్ళు చూసుకుంటారు. మీరు జాగ్రత్తగా చూసి పంపిస్తారు.
ఒకటి గమనించాలా, ఏముందో మా ఎమ్మెల్యే గారు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని మూడు రోజుల్లో అప్లికేషన్ ఇచ్చిన మూడు రోజుల్లో సీఎం రిలీఫ్ ఫండ్ అనేది శాంక్షన్ కావడము మన రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు లేదు. అంటే మన ముఖ్యమంత్రి గారు, మన ఎమ్మెల్యే గారు పనితీరుని బట్టి దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి. ఆడ కాయల ఎంత సీరియస్నెస్గా ఉంది, దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇమ్మీడియట్గా ఎమ్మెల్యే స్పందించి, ఎమ్మెల్యే ఏ రకంగా స్పందించాడో అదే రీతిలో చంద్రబాబు నాయుడు కూడా స్పందించి వెంటనే పది లక్షలు ఇవ్వడము నిజంగా ఎమ్మెల్యే గారికి, మా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఇలాంటి.
పల్లి మాది బ్రహ్మసముద్రం మండలం. మా పాప పేరు వర్షిత. మా పాపకి గౌచర్ వ్యాధి ఉంది. ఎమ్మెల్యే గారు పది లక్షలు అందించినారు. చంద్రబాబు నాయుడుకి వందనాలు. మూడు రోజులకి చెక్ వచ్చిన దానికి మేము సంతోషపడుతున్నాము. ఎమ్మెల్యే గారికి, చంద్రబాబు నాయుడుకి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము.
మొట్టమొదటిసారిగా అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అందరూ కూడా బాగుండాలి, అందరూ యేసు ప్రభు మనందరినీ కూడా ఆశీర్వదించాలి. అన్ని రకాలు కూడా క్రిస్మస్ అందరూ కూడా బాగా జరుపు- అలాగే ఏదైతే ఉందో మనం గత వారంలో వీళ్ళు వచ్చి గుండగానపల్లి బ్రహ్మసముద్రం మండలానికి సంబంధించిన ఒక పాపను తీసుకొచ్చారు. ఆ పాప కడుపు అంతా బాగా ఉబ్బిపోయి చాలా ఇబ్బంది పడుతున్నారని వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి అడ- అడుక్కోవడం జరిగింది. వెంటనే మన ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ విధమైన ప్రాబ్లం ఉంది సార్, ఇక్కడ ఇబ్బందిగా ఉంది అని చెప్పడంతో ఆయన వెంటనే సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి మన ముఖ్యమంత్రి గారు పది లక్షల రూపాయలు ఓ, ఏదైతే ఉందో హాస్పిటల్కి ఎల్ఓసి ఇవ్వడం జరిగింది. నిజంగా ఆ పాప బతకాలి, బాగుండాలి, అన్ని రకాలుగా ఆరోగ్యంగా ఉండి తిరిగినప్పుడే మనం అందరం కూడా సంతోషంగా ఉంటాం. అందులో భాగంగానే ఈ పది రూ- పదివేల పది లక్షల రూపాయల ఆర్థిక సహాయం మన ముఖ్యమంత్రి గారి ద్వారా మనం మా అందరి ద్వారా అందజేయడం జరిగింది. ఖచ్చితంగా.